అండి, ఏంటండి ఇది? ఇది ఎక్కడ అన్యాయం చెప్పండి. హాస్టల్కి వెళ్ళింది మావాడైతే జాలిపడేది లక్కోడి మీద. అందరూ ఒకటే కామెంట్, పాపం వాళ్ళ అన్నయ్య హాస్టల్కి వెళ్ళిపోయాడు కదా, లక్కోడికి బోరు కొడుతుందేమో, ఎలా ఉంటుందో పాపం అని లక్కోడి మీద జాలిపడుతున్నారు. అంతేలేండి, లక్కోడి మీద మీకున్న ప్రేమ అలాంటిది, ఏం చేస్తాం మరి. ఇంకా చాలామంది మా వాడు హాస్టల్కి వెళ్ళాడు కదా, గాడ్ బ్లెస్ you నాన్న, బాగా చదువుకో, మంచి వృద్ధిలోకి రావాలి, నువ్వు బాగుండాలి అని చెప్పి చాలామంది కమెంట్ చేశారండి. నిజంగా ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. మీ ఆశీర్వాదాలు మా వాడి మీద ఎప్పుడూ అలాగే ఉంటాయి. ఇంకా మా లక్కోడి మీద ఎలాగో ఉంటాయిలేండి. మీ ఫేవరెట్ లక్కోడు కదా, ఎప్పుడూ బ్లెస్ చేస్తూనే ఉంటారు. చాలా చాలా thanks అండి అందరికీ కూడా. ప్రతి ఒక్కరూ కూడా నన్ను అర్థం చేసుకుని ప్రతి వీడియోకి చాలా మంచిగా కమెంట్స్ చేస్తారండి. ఈ మధ్య నేను కొంచెం కమెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఈసారి నుంచి తప్పకుండా ఇస్తాను, ఏమీ అనుకోవద్దు. ఇంకా నాకు ఇంత మంచి యూట్యూబ్ ఫ్యామిలీని ఇచ్చినందుకు ఆ దేవుడికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. Thank you, thank you so much అండి అందరికీ. బాయ్.